నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము సుందరకాండము ఏకపంచాశః సర్గః యాభై ఒకటవ సర్గ. హనుమంతుడు రాముని ప్రభావము వర్ణించి చెప్పుచూ రావణునకు నీతిని ఉపదేశించుట. తం సమీక్ష్య మహాసత్వం సత్వవాన్ హరిసత్తమః వాక్యమర్థవదవ్యగ్రస్తమువాచ దశాననం. మహాబలవంతుడైన హనుమంతుడు మహాబలవంతుడైన ఆ రావణుని చూచి ఏమాత్రము భయము చెందక అతనితో అర్థయుక్తమైన వాక్యము ఇట్లు పలికెను. అహం సుగ్రీవ సందేశాదిహ ప్రాప్తస్తవాలయం రాక్షసేంద్ర హరీశస్త్వాం భ్రాతా కుశలమబ్రవీత్. ఓ రాక్షసరాజా, నేను సుగ్రీవుని ఆజ్ఞచే ఇక్కడికి వచ్చినాను. వానరరాజైన నీ సోదరుడు సుగ్రీవుడు నిన్ను కుశలమడిగినాడు. భ్రాతుః శృణు సమాదేశం సుగ్రీవస్య మహాత్మనః ధర్మార్థోపహితం వాక్యమిహం చాముత్ర చక్షమం. మహాత్ముడైన నీ సోదరుడు సుగ్రీవుడు వార్త పంపినాడు. ధర్మార్థములతో కూడినవి ఇహ పరలోకములందు శ్రేయస్కరములు అయిన ఆ మాటలు వినుము. రాజా దశరథో నామ రథకుంజర వాజిమాన్ పితేవ బంధుర్లోకస్య సురేశ్వర సమద్యుతిః. రథములు ఏనుగులు గుర్రములు కలవాడు, లోకములకు తండ్రి వంటివాడు, దేవేంద్రునితో సమానమైన కాంతి కలవాడు అయిన దశరథుడు అను రాజు ఉండెను. జ్యేష్ఠస్తస్య మహాబాహుః పుత్రః ప్రియకరః ప్రభుః పితుర్నిదేశాన్నిష్క్రాంతః ప్రవిష్టో దండకావనం లక్ష్మణేన సహ భ్రాత్రా సీతయా చాపి భార్యయా రామో నామ మహాతేజా ధర్మ్యం పంథానమాస్థితః. ఆ దశరథుని కుమారుడు మహాబాహువు, తండ్రికి ప్రియము చేయువాడు, మహాతేజశాలి అయిన మా ప్రభువైన రాముడు తండ్రి ఆజ్ఞచే ధర్మమార్గమును అవలంబించి అయోధ్యను విడిచి సోదరుడైన లక్ష్మణునితోనూ భార్యయైన సీతతోనూ దండకావనములో ప్రవేశించినాడు. తస్య భార్యావనే నష్టా సీతాపతిమనువ్రత వైదేహస్య సుతా రాజ్ఞో జనకస్య మహాత్మనః. విదేహ దేశాధిపతి అయిన మహాత్ముడైన జనక మహారాజు పుత్రి భర్తనే అనుసరించి ఉండేది రాముని భార్య అయిన సీత అరణ్యములో కనబడకుండా పోయినది. సమార్గమాణస్తాం దేవీం రాజపుత్రః సహానుజః ఋష్యమూకమనుప్రాప్తః సుగ్రీవేణ సమాగతః. తమ్మునితో కూడిన ఆ రాజకుమారుడైన రాముడు సీతాదేవిని వెదకి కొనుచు ఋష్యమూక పర్వతము చేరి అక్కడ సుగ్రీవుని కలుసుకొనెను. తస్య తేన ప్రతిజ్ఞాతం సీతాయాః పరిమార్గణం సుగ్రీవస్యాపి రామేణ హరిరాజ్యం నివేదితం. సీతను వెదకించెదను అని సుగ్రీవుడు రామునకు ప్రతిజ్ఞ చేసి చెప్పగా, నీకు వానర రాజ్యము ఇచ్చెదను అని రాముడు సుగ్రీవునకు ప్రతిజ్ఞ చేసి చెప్పెను. తతస్తేన మృధే హత్వా రాజపుత్రేణ వాలినం సుగ్రీవ స్థాపితో రాజ్యే హర్యుక్షాణాం గణేశ్వరః. పిమ్మట రాముడు యుద్ధములో వాలిని సంహరించి సుగ్రీవుడిని వానర భల్లూకముల అధిపతిగా రాజ్యమునందు స్థాపించెను. త్వయా విజ్ఞాత పూర్వశ్చ వాలీ వానర పుంగవః రామేణ నిహతః సంఖ్యే శరేణైకేన వానరః. వాలి ఎవరో నీకు పూర్వమే తెలియును కదా, ఆ వాలిని రాముడు యుద్ధములో ఒక్క బాణముతో చంపినాడు. ససీతామార్గణే వ్యగ్రః సుగ్రీవః సత్యసంగరః హరీన్ సంప్రేషయామాస దిశః సర్వా హరీశ్వరః. సత్యమైన ప్రతిజ్ఞ గల వానర ప్రభువైన సుగ్రీవుడు సీతను అన్వేషించవలెను అని చాలా వ్యాకులుడై అన్ని దిక్కులకు వానరులను పంపెను. తాం హరీణాం సహస్రాణి శతాని నియుతాని చ దిక్షు సర్వాసు మార్గంతే హ్యధశ్చోపరి చాంబరే. వందల కొలది, వేల కొలది, లక్షల కొలది వానరులు ఆ సీత కొరకు అన్ని దిక్కులందు పాతాళములోనూ పైన ఆకాశమునందు కూడా వెదకుచున్నారు. వైనతేయ సమాః కేచిత్ కేచిత్ తత్రాని లోపమాః అసంగగతయః శీఘ్రా హరివీరా మహాబలాః. ఆ వానరులలో మహాబలవంతులైన కొందరు వానర వీరులు గరుత్మంతుని వంటివారు, మరికొందరు వాయువు వంటివారు, అడ్డులేని గమనము గలవారై ఎక్కడికైనా అతి శీఘ్రముగా వెళ్ళగలరు. అహం తు హనుమాన్ నామ మారుతస్యౌరసః సుతః సీతాయాస్తు కృతే తూర్ణం శతయోజనమాయతం సముద్రం లంఘయిత్వైవ తాం దిదృక్షురిహాగతః. నేను సాక్షాత్తు వాయుదేవుని కుమారుడను. నా పేరు హనుమంతుడు. నేను సీత కొరకై శతయోజన విస్తీర్ణమైన సముద్రమును శీఘ్రముగా లంఘించి ఆమెను చూచుటకై ఇక్కడికి వచ్చినాను. భ్రమతా చ మయా దృష్టా గృహే తే జనకాత్మజా తద్భవాన్ దృష్టధర్మార్థస్తపః కృత పరిగ్రహః పరదారాన్ మహాప్రాజ్ఞనోపరోద్ధుం త్వమర్హసి. నేను లంకలో తిరుగుచూ తిరుగుచూ నీ ఇంటిలో సీతను చూచినాను. నీవు ధర్మార్థముల స్వరూపము తెలిసినవాడవు, గొప్ప తపస్సు చేసినావు. అందువలన ఓ మహాబుద్ధిశాలి, నీవు పరభార్యను నీ ఇంటిలో ఉంచుకొనుట యుక్తము కాదు. నహి ధర్మ విరుద్ధేషు బహ్వపాయేషు కర్మసు మూలఘాతిషు సజ్జంతే బుద్ధిమంతో భవద్విధాః. నీ వంటి బుద్ధిమంతులు ధర్మానికి విరుద్ధమైనవి, అనేక అపాయములతో కూడినవి, మూలమునే నశింపచేయునవి అయిన పనులు చేయరు కదా. కశ్చ లక్ష్మణముక్తానాం రామకోపానువర్తినాం శరాణామగ్రతః స్థాతుం శక్తో దేవాసురేష్వపి. రామునికి కోపము వచ్చుట చూచి లక్ష్మణుడు ప్రయోగించిన బాణముల ఎదుట సురాసురులలో కూడా ఎవ్వడైనా నిలువగలడా? నచాపి త్రిషు లోకేషు రాజన్ విద్యేత కశ్చన రాఘవస్య వ్యళీకం యః కృత్వా సుఖమవాప్నుయాత్. ఓ రావణ, మూడు లోకములలో ఏ ఒక్కడూ కూడా రామునకు అపకారము చేసి సుఖముగా ఉండజాలడు. తత్రికాలహితం వాక్యం ధర్మ్యమర్థానుబంధి చ మన్యస్వ నరదేవాయ జానకీ ప్రతిదీయతాం. అందుచేతనే నీవు మూడు కాలములలోనూ కూడా హితమైనది, ధర్మసమ్మతము, అర్థమును కూర్చునది అయిన నా మాట వినుము. సీతను రామునకు తిరిగి ఇచ్చివేయుము. దృష్టాహీయం మయా దేవీ లబ్ధం యదిహ దుర్లభం ఉత్తరం కర్మ యచ్ఛేషం నిమిత్తం తత్ర రాఘవః. నేను సీతాదేవిని చూచినాను. మరెక్కడా లభించని సీతా దర్శనము ఇక్కడ లభించినది. ఇటుపైన మిగిలిన ఏ కార్యము చేయవలెనో అది రాముడే నిర్ణయించగలడు. లక్షితేయం మయా సీతా తథా శోకపరాయణ గృహ్యయాం నాభిజానాసి వంచస్యామివ పన్నగీం. ఐదు తలల సర్పము వంటి ఏ సీతను పట్టుకొని నీవు రాబోవు గొప్ప అపాయమును గుర్తించజాలకున్నావో అట్టి సీతను శోకముతో మునిగియుండగా నేను చూచినాను. నేయం జరయితుం శక్యా సాసురైరమరైరపి విష సంసృష్టమత్యర్థం భుక్తమన్నమివౌజసా. ఎక్కువగా విషము కలిపిన అన్నము తిని ఎవ్వరూ ఏ విధముగా జీర్ణింప చేసికొన జాలరో అదే విధముగా ఈ సీతను అసురులు కాని సురులు కాని ఎవ్వరూ జీర్ణింపచేసికొన జాలరు. తపః సంతాపలబ్ధస్తే యోయం ధర్మ పరిగ్రహ నశ నాశయితుం న్యాయ్య ఆత్మ ప్రాణ పరిగ్రహ. నీవు తపస్సు చేసి తత్ఫలితముగాను ఇతర ధర్మముల ఫలముగాను దీర్ఘాయుర్దాయమును పొంది ఉన్నావు. దానిని నశింపచేసికొనుట మంచిది కాదు. వివరణ: ఇది కొంచెం క్లిష్టాన్వయంగానే ఉన్నది. ప్రాచ్యపాఠంలో ఈ శ్లోకము మరొక విధముగా ఉన్నది. తపఃసంతానలబ్ధస్తే యోయం వృద్ధి పరిచ్ఛదః రామో నాశయితుం శక్తః సాత్మత్రాణ పరిగ్రహః. అనగా తపస్సు చేసి నీవు సంపాదించుకున్న ఐశ్వర్యాన్ని నీ ఆయుష్షును కూడా రాముడు నశింపచేయగలడు అని భావము. అవధ్యతాం తపోభిర్యాం భవాన్ సమనుపశ్యతి ఆత్మనః సాసురైర్దేవైర్హేతుస్తత్రాప్యయం మహాన్. తపస్సు చేత నేను అసురుల నుండి సురుల నుండి కూడా మరణము లేకుండునట్లు చేసుకొన్నాను కదా అని నీవు అనుకొనుచుండవచ్చును. కాని అది కూడా సరికాదని చెప్పుటకు హేతువు వినుము. సుగ్రీవో నహి దేవోయం నాసురో నచ రాక్షసః న దానవో న గంధర్వో న యక్షో న చ పన్నగః తస్మాత్ ప్రాణపరిత్రాణం కథం రాజన్ కరిష్యసి. ఈ సుగ్రీవుడు దేవుడు కాని అసురుడు కాని రాక్షసుడు కాని దానవుడు కాని గంధర్వుడు కాని యక్షుడు కాని పన్నగుడు కాని కాడు కదా. అందుచే ఆ సుగ్రీవుని నుండి నీవు నీ ప్రాణములను ఎట్లు రక్షించుకొనెదవు? నతు ధర్మోపసంహారమధర్మ ఫల సంహితం తదేవ ఫలమన్వేతి ధర్మశ్చాధర్మనాశనః. ధర్మఫలము అధర్మ ఫలముతో కలిసి ఉండదు. ఆ ధర్మఫలమే అనుసరించి వచ్చుచుండును.
ధర్మము అధర్మాన్ని నశింపచేయును. వివరణ: ఇది ప్రాచీనుల వ్యాఖ్యానము. భావము ఏమీ సరిగా కుదరడం లేదు. చెప్పే అర్థము ప్రకరణానికి అనుకూలంగా ఉండాలి కదా. తపస్సు చేసి అవధ్యత్వము సంపాదించినాము కదా అని అనుకొని ప్రయోజనము లేదు అని వెనుక చెప్పి, రాబోవు శ్లోకములో హనుమంతుడు ఇంతవరకు నీవు ధర్మఫలాన్ని అనుభవించినావు, ఇటుపైన అధర్మ ఫలము అనుభవింపవలసి ఉంటుంది అని చెప్పనున్నాడు. మధ్యలో ఉన్న ఈ శ్లోకము పూర్వోత్తరాలకు సంబంధం ఉండేదిగా ఉండాలి కదా. పైన చెప్పిన అర్థము తదనుగుణంగా లేదు, ఏదో కల్పించి చెప్పవలసి ఉంది. అందుచేత దీని అర్థము ఈ విధంగా చెబితే బాగుంటుందని అభిప్రాయము. ధర్మఫలమును అనుభవించగా అనుభవించగా ఆ ధర్మము తగ్గిపోవుచుండును. ఈ విధముగా ధర్మము తగ్గించే ధర్మఫలము అధర్మము తన ఫలము ఇవ్వడానికి ప్రారంభించిన తరువాత కూడా అనువర్తించదు. ధర్మము అధర్మాన్ని నశింపచేయదు అని తాత్పర్యము. అనగా ధర్మఫలము అధర్మ ఫలానుభవం ప్రారంభం అయ్యే వరకే. అందుచేత నువ్వు పూర్వము ఎంత ధర్మము చేసినా ఇటుపైన అధర్మ ఫలము అనుభవించవలసిందే. ఈ భావాన్నే రాబోవు శ్లోకములో స్పష్టంగా చెప్పనున్నాడు. ప్రాచ్యపాఠంలో శ్లోకము భిన్నముగా ఉన్నది. నహి ధర్మోప్య సంహార్యో విధర్మ ఫల సంహితః తదేవ ఫలమాప్నోతి ధర్మాణాం ఫలనాశనః. అధర్మం బలీయమైనప్పుడు ధర్మము కూడా వెనక్కిపోతుంది. అధర్మ ఫలము అనుభవించవలసి వచ్చినప్పుడు ధర్మ ఫలము నశించి ఆ అధర్మ ఫలమే లభిస్తుంది అని దీని భావము. ప్రాప్తం ధర్మ ఫలం తావద్భవతా నాత్ర సంశయః ఫలమప్యాప్య ధర్మస్య క్షిప్రమేవ ప్రపత్స్యసే. నీవు ఇంతవరకు ధర్మఫలమును పొందినావు, ఈ విషయములో సందేహము లేదు. అచిరకాలమునందే అధర్మమునకు ఫలమును కూడా పొందగలవు. జనస్థానవదం బుద్ధ్వా బుద్ధ్వా వాలివధం తథా రామ సుగ్రీవ సఖ్యం చ బుద్ధ్యస్వహితమాత్మనః. జనస్థానములో రాక్షసుల వధను, వాలివధను, రామ సుగ్రీవుల మధ్య స్నేహము ఏర్పడినది అను విషయమును గుర్తు ఉంచుకొని నీకు ఏది హితమో ఆలోచించుకొనుము. కామం ఖల్వహమప్యేకః సవాజిరథ కుంజరాం లంకాం నాశయితుం శక్తస్తస్యైష తు న నిశ్చయః. అశ్వగజరథాదులతో కూడిన లంకను నేనొక్కడనే నశింపచేయగలను, కాని ఇది రాముని నిర్ణయమునకు అనుగుణము కాదు. రామేణ హి ప్రతిజ్ఞాతం హర్యుక్షగణ సన్నిధౌ ఉత్సాదనమమిత్రాణాం సీతాయైస్తు ప్రదర్శితా.
ఎందుచేతననగా రాముడు వానర గణముల సమక్షమునందు భల్లూక గణముల సమక్షమునందు సీతను అపహరించిన శత్రువులను నశింపచేసెదను అని ప్రతిజ్ఞ చేసి ఉన్నాడు. అపకుర్వన్హి రామస్య సాక్షాదపి పురందరః న సుఖం ప్రాప్నుయాదన్యః కిం పునస్త్వద్విధో జనః. రామునకు అపకారము చేసినచో సాక్షాత్తు దేవేంద్రుడు కూడా సుఖముగా ఉండజాలడు. నీవంటి వాని మాట చెప్పవలెనా? యాం సీతేత్యభిజానాసి యేయం తిష్టతి తే వశే కాలరాత్రీతి తాం విద్ధి సర్వలంకా వినాశినీం. ఏ స్త్రీని నీవు సీత అని అనుకొనుచున్నావో, ఏ స్త్రీ నీ వశములో బందీగా ఉన్నదో ఆమె సమస్తమైన లంకను నశింపచేసే కాళరాత్రి అని తెలిసికొనుము. తదలం కాలపాశేన సీతా విగ్రహ రూపిణా స్వయం స్కంధావసక్తేన క్షేమమాత్మని చింత్యతాం. అందుచేత సీతా శరీర రూపములో ఉన్న కాలపాశమును నీ అంతట నీవే మెడకు తగుల్చుకొనకుము. నీకు ఏది హితమో ఆలోచించుకొనుము. సీతాయాస్తేజసా దగ్ధాం రామకోప ప్రపీడితాం దహ్యమానామిమాం పశ్య పురీం సాట్ట ప్రతోళికాం. కోట బురుజులతోనూ వీధులతోనూ కూడిన ఈ లంకా పట్టణమును సీత తేజస్సు ముందుగానే కాల్చివేసినది. రాముని కోపముచే పీడితమైన ఈ పట్టణము భగ్గుమని మండిపోవుచున్నది చూడుము. అనగా జరగబోవు దానిని జరుగుచున్నట్లు వర్ణించి చెప్పుచున్నాడు. స్వాని మిత్రాని మంత్రీంశ్చ జ్ఞాతీన్ భ్రాతృన్ సుతాన్ హితాన్ భోగాన్ దారాంశ్చ లంకాం చ మా వినాశముపానయ. నీ మిత్రులు, మంత్రులు, జ్ఞాతులు, సోదరులు, కుమారులు, హితులు, భోగములు, భార్యలు, లంక ఇవన్నీ నశించిపోవునట్లు ప్రవర్తించకుము. సత్యం రాక్షస రాజేంద్ర శృణుష్వ వచనం మమ రామదాసస్య దూతస్య వానరస్య విశేషతః. ఓ రాక్షసరాజా, నేను రాముని దాసుడను, ఆతని దూతను, విశేషించి వానరుడను, అనగా పక్షపాత బుద్ధి ఉండ పనిలేనివాడను. అట్టి నేను చెప్పు సత్యమైన వాక్యమును వినుము. సర్వాన్ లోకాన్ సుసంహృత్య సభూతాన్ సచరాచరాన్ పునరేవ తథా స్రష్టుం శక్తో రామో మహాయశాః. గొప్ప కీర్తిగల రామునకు స్థావర జంగమ రూపములైన ప్రాణులతోనూ పంచమహాభూతములతోనూ కూడిన సకల లోకములను సంహరించి మళ్లీ పూర్వమున్నట్లే సృష్టించగల సామర్థ్యము ఉన్నది. దేవాసుర నరేంద్రేషు యక్షరక్షో గణేషు చ విద్యాధరేషు సర్వేషు గంధర్వేషు రగేషు చ సిద్ధేషు కిన్నరేంద్రేషు పతత్రిషు చ సర్వతః సర్వభూతేషు సర్వత్ర సర్వకాలేషు నాస్తి సహ యో రామం ప్రతియుధ్యేత విష్ణుతుల్య పరాక్రమం. విష్ణువుతో సమానమైన పరాక్రమము గల రాముని ఎదుట నిలిచి యుద్ధము చేయగలిగిన వాడు ఏ కాలములోనూ ఏ దేశములోనూ కూడా దేవాసురులలో కాని నరులలో కాని యక్ష రాక్షసులలో కాని విద్యాధర గంధర్వ ఉరగులలో కాని సిద్ధ కిన్నరులలో కాని పక్షులలో కాని ఏ భూతములలోనూ ఉండడు. సర్వలోకేశ్వరస్యైవం కృత్వా విప్రియముత్తమం రామస్య రాజసింహస్య దుర్లభం తవ జీవితం. సర్వలోకములకు ప్రభువు రాజశ్రేష్ఠుడు అయిన రామునకు ఇంతటి గొప్ప అపకారము చేసిన పిమ్మట నీవు బ్రతుకుట చాలా కష్టము. దేవాశ్చ దైత్యాశ్చ నిశాచరేంద్ర గంధర్వ విద్యాధర నాగయక్షాః రామస్య లోకత్రయనాయకస్య స్థాతుం న శక్తాః సమరేషు సర్వే. ఓ రాక్షసరాజా, లోకత్రయమునకు ప్రభువైన రాముని ఎదుట యుద్ధములో దేవతలు, దైత్యులు, గంధర్వులు, విద్యాధరులు, నాగులు, యక్షులు వీరిలో ఎవ్వరూ కూడా నిలువజాలరు. బ్రహ్మా స్వయంభూశ్చతురాననో వా రుద్రస్త్రినేత్రస్త్రిపురాంతకో వా ఇంద్రో మహేంద్ర సురనాయకో వా త్రాతుం న శక్తా యుధి రామవధ్యం. యుద్ధములో రాముడు చంపదలుచుకున్న వానిని స్వయముగా పుట్టిన చతుర్ముఖుడైన బ్రహ్మదేవుడు కాని, మూడు నేత్రములు గల త్రిపుర సంహారము చేసిన రుద్రుడు కాని, అధికైశ్వర్యవంతుడు దేవతా ప్రభువు అయిన మహేంద్రుడు కాని రక్షింపజాలరు. ససౌష్ఠవోపేతమదీనవాదినః కపేర్నిశమ్యా ప్రతిమో ప్రియం వచః దశాననః కోప నివృత్తలోచనః సమాదిశత్తస్య వధం మహాకపేః. సాటిలేని ఆ దశాననుడు నిర్భయముగా మాటలాడుచున్న ఆ హనుమంతుడు పలికిన సౌష్ఠవముతో కూడిన అప్రియవచనములు విని కోపముతో నేత్రములు త్రిప్పుచూ ఈ వానరుని వధింపుడు అని ఆజ్ఞాపించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే ఏకపంచాశ సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.